చెత్తను కాల్చడం అనేది వివిధ ఆరోగ్య మరియు పర్యావరణ సమస్యలకు దారితీసే ప్రధాన పర్యావరణ సమస్య. వ్యర్థాల అసంపూర్ణ దహనం గాలిలోకి విషపూరిత పదార్థాలను విడుదల చేస్తుంది, వాయు కాలుష్యం మరియు మానవ ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది. ఇంకా, చెత్తను కాల్చడం వల్ల అగ్ని ప్రమాదం, వ్యాధి వ్యాప్తి చెందడం మరియు పర్యావరణంపై ప్రతికూల ప్రభావం ఉంటుంది. సమస్యలపై మరింత వివరణాత్మక పరిశీలన ఇక్కడ ఉంది. 1. వాయు కాలుష్యం. చెత్తను కాల్చడం వల్ల నైట్రోజన్ ఆక్సైడ్లు, సల్ఫర్ డయాక్సైడ్, అస్థిర కర్బన సమ్మేళనాలు, వోక్లు మరియు పాలీసైక్లిక్ ఆర్గానిక్ పదార్థం, పోమ్లు సహా వివిధ హానికరమైన కాలుష్య కారకాలు విడుదలవుతాయి. ఈ కాలుష్య కారకాలు వాయు కాలుష్యానికి దోహదం చేస్తాయి. ఇది శ్వాసకోశ సమస్యలు, హృదయ సంబంధ వ్యాధులు మరియు ఇతర ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. 2. ఆరోగ్య సమస్యలు. చెత్తను కాల్చడం వల్ల వచ్చే విషపూరిత పొగలకు గురికావడం వల్ల శ్వాసకోశ వ్యాధులు, కళ్ళు మరియు చర్మంపై చికాకు, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో సహా పలు రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి. 3. అగ్ని ప్రమాదం. చెత్తను కాల్చడం వల్ల సులభంగా మంటలు వ్యాపించవచ్చు. సమీపంలోని గృహాలు, వ్యాపారాలు మరియు వృక్షసంపదకు ప్రమాదం. ఇది ఆస్తి మరియు మౌలిక సదుపాయాలకు కూడా నష్టం కలిగించవచ్చు. 4. పర్యావరణ నష్టం. చెత్తను కాల్చడం వల్ల నేల మరియు నీటి వనరులను కలుషితం చేసే భారీ లోహాలు మరియు ఇతర విష రసాయనాలు విడుదలవుతాయి. ఈ కాలుష్యం వన్యప్రాణులకు హాని కలిగించవచ్చు మరియు పర్యావరణ వ్యవస్థలను దెబ్బతీస్తుంది. 5. వ్యాధి వ్యాప్తి. చెత్తను కాల్చడం వల్ల దోమలు మరియు ఇతర వ్యాధి వాహకాల కోసం సంతానోత్పత్తి ప్రదేశాలను సృష్టించవచ్చు, వ్యాధి వ్యాప్తి చెందే ప్రమాదాన్ని పెంచుతుంది. 6. అసహ్యకరమైన వాసనలు. చెత్తను కాల్చడం వల్ల నివాసితులు మరియు కార్మికులకు చికాకు కలిగించే మరియు అభ్యంతరకరమైన బలమైన, అసహ్యకరమైన వాసనలు వస్తాయి. మరియు 7. ల్యాండ్ఫిల్లు సరిగ్గా నిర్వహించబడకపోతే, చెత్తను కాల్చడం వల్ల బూడిద మరియు ఇతర వ్యర్థాలు పల్లపు ప్రదేశాల్లో పేరుకుపోతాయి, నేల మరియు నీటి కాలుష్యం ప్రమాదాన్ని పెంచుతుంది.